ఈరోజు శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవం సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం సందర్భంగా అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవ తేదీలు ప్రకటన నిమిత్తం ఈ ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాలు రెండు వేల పంతొమ్మిదిలోనే మన జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి జీవో జారీ చేసి ఉన్నారు జీవో నింబరు నోట్ ఎనిమిది ప్రకారంగా మన అమ్మవారి జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి ఉన్నారు అందు ప్రకారంగా ప్రభుత్వం వారి నుండి అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా అమ్మవారికి ఇప్పటివరకు పట్టవోత్సవాల సమర్పణ జరుగుతుంది ఈ జాతర మహోత్సవాలు వచ్చే నెల ఇరవై తేదీ నుండి ప్రారంభమవుతాయి తరువాత పూర్ణాహుతి ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీతో ముగుస్తాయి ఈ జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారికి బా అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి అదేవిధంగా ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద ఈ పందిరినాట తర్వాత అర్ధమండల దీక్షలు అంటే ఇరవై ఒక రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు పది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు ఆ తర్వాత కలశజ్యోతి ఇరవై ఏడు పదిన స్టార్ట్ అవుతుంది తర్వాత మన అమ్మవారిలో అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా తోలేల మహోత్సవం పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం జరుగుతుంది అదేవిధంగా అమ్మవారి ఈ సినిమాను జాతర సిని శనిమానోత్సవం పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది ఆ తదనంతరం ఆ పై వచ్చే వారం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగున తెప్పోత్సవం అదేవిధంగా ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఉయ్యాల కంబాలోత్సవం జరుగుతుంది ఆ తర్వాత ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ జాతర మహోత్సవాలు ముగుతాయి అన్ని అన్ని శాఖల సమన్వయంతో ఈ సిరిమాన్ ఉత్సవాలు అతివైభవంగా జరగడానికి అన్ని చర్యలు కూడా దేవస్థానం తరఫున తీసుకుంటూ జరుగుతున్నది కాబట్టి ఈ సిరిమాను జాతర ఉత్సవాల్లో అందరూ భక్తులు కూడా శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా దేవస్థానం తరఫున విద్య